హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి పచ్చి పులుసు అండి. ఈ పచ్చి పులుసు కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది కాంబినేషన్ కర్రీస్ కానీ లేదా కర్రీస్ ప్రిపేర్ చేసుకో రోజు కర్రీస్ తిని బోరింగ్గా ఉన్నప్పుడు ఇలా కమ్మగా ఈ పచ్చి పులుసు తయారు చేసుకుంటే చక్కగా తినేయచ్చు. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఫాలో అయిపోండి. ఈ విధంగా పచ్చిపులుసు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని నేను కొద్దిగా చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండును కొంచెం కడిగి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ వరకు వాటర్ని పోసుకుందామండి. మరీ ఫుల్గా వాటర్ని ముందే తీసుకోకూడదు. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనకి ఎంత క్వాంటిటీ కావాలో అప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాము. ముందుగా నేను ఇలా సగం వరకు వాటర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇప్పుడు కలుపుకుందాము. ఈలోపు చింతపండు కూడా నానిద్ది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తి కరివేపాకు తీసుకున్నానండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు ఒకటే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. రాళ్ళ ఉప్పు తీసుకున్నానండి. దీంట్లోకి కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కొద్దిగా వేయించి పొడి చేసుకున్న ధనియాలు ధనియాల పొడి కూడా వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఇట్లా ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. కారం చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. ఉల్లిపాయలు పెద్ద సైజులో కట్ చేసుకోకుండా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను. బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. లాస్ట్కి ఫైనల్గా టేస్ట్కి సరిపడా కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల ఒక స్పెషల్ టేస్ట్ వస్తుందండి. కావాలంటే దీని ఈ ప్లేస్లో మీరు పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఇట్లా గట్టిగా నలుపుకుంటూ కలుపుకోవాలి.
అప్పుడే మనం వేసుకున్న పచ్చిమిర్చి కానివ్వండి, ఉల్లిపాయ, అలాగే కరివేపాకు ఫ్లేవర్స్ అన్నీ వాటర్లో కలుస్తుంది. దీంట్లో ఇప్పుడు మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఈ విధంగా పచ్చి పులుసుని మనం తయారు చేసుకోవచ్చు. ఫైనల్గా పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ తీసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఇట్లా నాలుగైదు వెల్లుల్లిపాయలండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం నలకొట్టి వేసాను. ఫైనల్గా కరివేపాకు కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం రెడీ చేసుకున్న ఈ పచ్చి పులుసులో కలిపేసుకోవడమే అండి. అవసరమైతే దీంట్లో ఫైనల్గా ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేసేసాను. అంతే అండి, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే పచ్చి పులుసు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా. అవును, మీరు కూడా తప్పకుండా ఈ పచ్చి పులుసుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవి గుత్తొంకాయ కర్రీ కానీ లేకపోతే చికెన్ ఫ్రై, ఇట్లా కాంబినేషన్ కర్రీస్లో ఈ పచ్చి పులుసు చాలా బాగుంటుంది. కర్రీస్ లేనప్పుడు కూడా ఇది చక్కగా చాలా కమ్మగా నాలుగు ముద్దలు ఎక్స్ట్రానే తినేయచ్చు. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో ఇంకొక మంచి రెసిపీతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye bye. Thanks for watching.